ఈ డాక్టర్లు, ఈ విజ్ఞానులు చిరుధాన్యాలు, తృణధాన్యాలు పనికిరానేటివి కొర్రల పక్షులకు వేయండి, అండుకొర్రల పశువులకు వేయండి, ఊదల అదేమిటది కలుపు మొక్క తీసి పారవేయండి అని పుస్తకాల్లో పేపర్లలో రాసి మెట్ట భూమి రైతులు ఇదన్ని పెంచుతూ ఉంటే ఇదెందుకురా నాకెందుకురా అని మనం కూడా చీ కొడితే వాడేం చేయాలో తెలియక ఆత్మహత్య చేసుకుంటూ ఉంటే మేమున్నాం ఇక్కడ అని అనుదానాల మీద అనుదానాలు ఇచ్చి వాళ్ళని లేబరర్స్గా మార్చి ఇంకా వాళ్ళ జీవితాన్ని దుర్భరం చేస్తున్న ఈ పాలసీలతో మునిగి తలలు పలకొట్టుకొని ఏం చేయాలో తెలియకుండా ఆత్మహత్యలకు మళ్ళా ఎక్కువ అవుతున్నాయి. అంటే వాడు పెంచే పదార్థానికి విలువ ఇచ్చి గౌరవంగా దాన్ని తీసుకుంటే వాడు స్వాభిమానంతో బతుకుతాడు అని ఏ ఒక్కడు చెప్పట్లేదు. అంటే నువ్వులు నాకొద్దు, కొర్రలు నాకొద్దు, ఉలవలు నాకొద్దు, రాగులు వద్దనే వద్దు, ఎందుకురా ఇంక నేనేం చేసేదిరా ఇక్కడ ఇన్ని పెరుగుతున్నాయి, నాలుగు వానలు వస్తే పెంచగలను, ఏ అవన్నీ మాకు అవసరం లేదు, నాకు పిజ్జాలు కావాలి, నాకు బర్గర్లు కావాలి. ఆ మాంసం తయారు చేసేదానికి కొన్ని వేల వేల కోట్ల చదరాల భూమి అడవిని నాశనం చేసి ఈ కంపెనీలు సోయాబీన్, మొక్కజొన్నలు జన్యు మార్పిడిలు చేసి గ్లైఫోసేట్ అనే కెమికల్, యాంటీబయాటిక్స్ వాడిన ఈ స్టెరాయిడ్స్ చేసిన పశుగ్రాసాన్ని ఈ కోళ్లకు, పందులకు, ఆవులకు తినిపిస్తే ఒకవైపు సాంక్రమిక రోగాలు ఎన్నిసార్లు వచ్చినా దీనికి కారణం కానే కాదు, మేము ఇలాగే చేస్తూ ఉంటాము, ఆర్డర్లు చేయండి, మీ ఇంటికి తెచ్చి తెచ్చి ఇస్తాము పిజ్జాలు, బర్గర్లు, ఆన్లైన్, ఇంట్లో మీరు వంటలు చేయకండి, వంటగదులు ఎందుకు, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూములు చాలు మీకు. ఇది ముందు వచ్చే కాలం. మీకు మీరు చేయాల్సిందింతే, ఆ అద్భుతమైన ఐదు ధాన్యాల్ని మీ వంటగదుల్లోకి ఆహ్వానించండి. రాత్రి నానబెట్టి పొద్దున గంజి చేయండి, పొద్దున గంజి రాత్రి తాగండి. అందులో ఫర్మెంటేషన్ మొదలయ్యి అద్భుతమైన సూక్ష్మజీవులు మీ దేహానికి రోగనిరోధక శక్తిని ఇచ్చే సూక్ష్మజీవులు. అంటే చాలామంది క్యాన్సర్ ఉద్బలనమైన పేషెంట్లకి నేను ప్రతిసారి చెప్పేది ఏంటంటే ఆరు వారాలు ఈ ధాన్యాల్ని గంజి రూపంలో తాగు, లేచి కూర్చుంటావని. మొన్న కాకినాడ నుంచి ఒక అమ్మాయి, పదహారు సంవత్సరాల అమ్మాయి, నాలుగు సంవత్సరాల నుంచి బ్లడ్ క్యాన్సర్తో ఇంట్లోనే ప్రతి మూడు రోజులకు ఒకసారి రక్తం ఎక్కిస్తూ నాలుగు సంవత్సరాల నుంచి బతుకునింది. నా లెక్చర్ విన్నారట వాళ్ళ తమ్ముడు, పన్నెండు సంవత్సరాల తమ్ముడు, చిన్న అబ్బాయి నా లెక్చర్ విని వెళ్ళి గంజి చేసి తాపిస్తే నాలుగు రోజులకు ఆ అమ్మాయి లేచి కూర్చుందట.
పన్నెండు రోజుల తర్వాత రక్తం మూడు రోజులకు ఎక్కించాల్సింది ఆరు రోజులు అయింది. మూడు నెలల తర్వాత రక్తం ఎక్కించాల్సిన అవసరం లేదు, హీమోగ్లోబిన్ స్టెబిలైజ్ అయితే నాలుగో నెల పని కట్టుకొని మా ఇంటికి వచ్చి కాళ్ళకు నమస్కారం చేసేదానికి వచ్చాము. ఎందుకంటే నా దగ్గర అపాయింట్మెంట్ లేకుంటే నేను ఎవరిని చూడనని చెప్తుంటే, నువ్వు చూడాల్సిన పని లేదు, అంతా అయిపోయింది, బాగున్నాను నేను, కాళ్ళకు నమస్కారం చేసిపోతాను, దానికి రెండు నిమిషాలు టైం ఇయ్యి అని చెప్పి వాళ్ళమ్మ అడిగితే నేను నన్నే నాన్న తిట్టుకున్నాను, ఏమిట్రా బాబు ఇలాంటి, ఎందుకంటే అంతమంది పేషెంట్లు వస్తున్నారు నా దగ్గర, నేను చూడను చూడనని చెప్తున్నాను, చూసేదానికి టైం లేదు. వందల వేల మంది ఫోన్ చేస్తున్నారు. ఈ బాధలు నేను తట్టుకోలేక పుస్తకంలో అన్ని విషయాలు క్షుణ్ణంగా రాసేసాను. పుస్తకం లేదు, పీడిఎఫ్ కాపీ అందరికీ ఉంది, ఫ్రీగా అందరికీ ఇవ్వండి. ఒక నెంబర్ ఇస్తారు మీకు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీ ఫోన్కి వాట్సాప్ కాపీలో పీడిఎఫ్ వచ్చేస్తుంది. అందరూ ఫ్రీగా ప్రింట్ చేసుకోండి, అందరికీ పంచండి. నాలుగు పద్నాలుగు క్యాన్సర్లే కాదు, నలభై రకాల జబ్బులకు కూడా ఏ కషాయాలు ఎలా తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, అన్ని విషయాలు పట్టి వేసి రాసేసాం. పొద్దున కషాయం ఏమిటి, సాయంకాలం కషాయం ఏమిటి అని. ఎంత సింపుల్గా ఉందంటే అప్పుడప్పుడు నాకే ఆశ్చర్యం అవుతుంది, ఇంత సింపుల్ ఉంది కదా, ఇంత భయంకరమైన ఆధునిక రోగాల్ని మన దేశీ ఆహారాలు కషాయాలు ఇంత ఈజీగా ఇంత సులభంగా పారదోలుతున్నాయి. ఈ విషయాలన్నింటినీ అందరికీ నేను చెప్పనే చెప్పాలి. ఇంకా పెద్ద పెద్ద పుస్తకాలు ఉన్నాయి, నాలుగైదు, ఆ పీడిఎఫ్ కాపీలు పంపిస్తారు. ఇది బసవరాజు గారు తయారు చేసింది, ఇన్ఫ్యాక్ట్ రైతు నేస్తం వాళ్ళు తయారు చేశారు, విశ్రాంతి ఇంజనీర్లు సాక్షి రాంబాబు గారు ప్రింట్ చేపించారు. సో సూర్యప్రకాష్ రెడ్డి గారి నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే అథవా వాట్సాప్ మెసేజ్ ఇస్తే మీకు రెండు మూడు పుస్తకాలు పీడిఎఫ్ కాపీలు దొరుకుతాయి. Nine six zero three eight three four six three three, nine six zero three eight three four six double three.
మీకు అందరికి కూడా పాంప్లెట్స్ ఉన్నాయి, మీ దగ్గరలో ఉన్నాయి.
అందులో ఫోన్ నెంబర్ ఉంది. ఈ పుస్తకం పీడిఎఫ్ కాపీ, ఈ పుస్తకమే కాదు ఇంకా రెండు మూడు పుస్తకాలు పీడిఎఫ్ కాపీలు దొరుకుతాయి.
సూర్యప్రకాష్
వంటలు కూడా ఎలా చేసుకోవాలి, ఎందుకు వంటలు ఎందుకు చేసుకోవాలంటే ఇప్పుడు అవ్వ అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదు, రెండే నిమిషాలు అని అమితాబ్ బచ్చన్ నూడిల్స్కి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చి అందరూ మర్చిపోయారు వంటలు చేసుకునేది.
నానబెట్టాలి. ఎందుకు నానబెట్టాలి? చెప్పాను కదా, ఎనిమిది నుంచి పన్నెండు పాయింట్ ఐదు పర్సెంట్, కొర్రల్లో ఎనిమిది పర్సెంట్, ఊదుల్లో పది, సామెల్లో తొమ్మిది పాయింట్ ఎనిమిది, అరికల్లో తొమ్మిది, అండుకొర్రల్లో పన్నెండు పాయింట్ ఐదు. ఏమిటి రాగులు, జొన్నలు, సజ్జలు, వరగల కథ ఏమిటి అని మీరు అడిగితే అందులో నారు, పీచు పదార్థం ఒకటి పాయింట్ రెండు నుంచి మూడు పాయింట్ ఆరు వరకు మాత్రమే ఉండేది. కినోవా ఏమిటి, ఓట్స్ ఏమిటి, వీళ్ళంతా ఫైబర్ ఫైబర్ అంటున్నారు, అందులో ఏమీ లేదు. మూడు పర్సెంట్ కంటే నాలుగు పర్సెంట్ కంటే ఎక్కువ లేదు. ఆ కినోవా ధాన్యమే కాదు, అది ఆకు కూర విత్తనం. కంపెనీలో కివి తినండి, స్ట్రాబెర్రీ తినండి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయంటున్నారు. పరిపూర్ణ ఫలం జామ పండు తింటే చాలు, మీకు అన్ని విటమిన్లు దొరుకుతాయి. దారిలో వస్తుంటే రోడ్ల మీద పెట్టుకొని అమ్ముతున్నారు. ఎంత విలువైన పండు. వెళ్ళి కారు ఆపితే కేజీకి యాభై రూపాయలే అంటున్నాడు. Just fifty rupees for kilo. ఒక్క పండు తింటే చాలు, మీ రోగనిరోధక శక్తి మూడు నెలలు ఎక్కువైపోతుంది. త్రీ మంత్స్ వన్ జామ పండు. ఆ జామ కషాయం తాగితే మీ క్యాన్సర్ దేహం నుంచి దూరం అవుతుంది, నొప్పులన్నీ మాయమైపోతాయి. క్యారే అన్ను అనట్లేదు వాళ్ళని. స్ట్రాబెర్రీ కేజీ ఐదు వందల రూపాయలైనా వెళ్ళి వెళ్ళి ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు. ఇంకా మీ అంత పిచ్చోళ్ళని నేను ఎక్కడా చూడటం లేదు. వాళ్ళు పిచ్చోళ్ళు అయితే మనం మూర్ఖులం. అంటే ఇంటి వెనకాలే అన్నీ ఉన్నాయి, కానీ అక్కడేదో ఉందని మనం పోతున్నాం. మన అద్భుతమైన మెట్ట భూముల్లో పెరిగే ఈ ధాన్యాల్ని మనం తృణధాన్యాలను పారేస్తున్నాం. మొత్తం ప్రపంచానికి, మానవాళికి ఆరోగ్యం కావాలంటే ఈ సిరిధాన్యాలు తప్ప ఇంకా వేరే దారి లేనే లేదు. మీకు ట్యాబ్లెట్లు కావాలా, ఆరోగ్యం కావాలా? ట్యాబ్లెట్లు కావాలంటే ఆసుపత్రికి వెళ్ళండి, ఆరోగ్యం కావాలంటే రైతుల దగ్గరికి వెళ్ళండి. Choice is yours. రైతుల్ని మనం ఆత్మహత్యలు చేసుకుంటున్నట్లు చేస్తున్నాం. ఔషధీ కంపెనీని అందరికంటే ఎక్కువ డబ్బులున్న కంపెనీలుగా తయారు చేశాం. మనం మూర్ఖులమా, వాళ్ళు మూర్ఖులా?
It is as simple as this. నేను ఇలా చెప్తుంటే చాలా చోట్ల డాక్టర్లు లేచి, do you think it is as simple as that అన్నాడు. నాయనా, ఇంతకంటే సింపుల్, నేను రెండు గంటలు చెప్తున్నాను, రెండు నిమిషాల్లోనే చెప్పేస్తాను నీకు. రోజు ఒక గంట నడువు. ఇంత అద్భుతమైన పదార్థాన్ని సృష్టించిన ఆ దేవుణ్ణి పొద్దున పదహైదు నిమిషాలు, రాత్రి పదహైదు నిమిషాలు ధ్యానం చెయ్యి. ఆ కాషాయ రంగు ఉన్న సమయంలో, ఉషా సమయంలో, సంధ్యా సమయంలో, ఆ యోగ సమయంలో పదహైదు నిమిషాలు ధ్యానం చేయి. రెండు సార్లు చేయి చాలు రోజుకు. సిరిధాన్యాలు తిను, కషాయాలు తాగు, ఇంకేమీ ఆలోచించొద్దు. ప్రపంచమంతా హాయిగా ఉంటుంది. ఎందుకంటే ఈ సిరిధాన్యాల్ని పెంచేదానికి ఒక్క కేజీకి రెండు వందల లీటర్ల నీళ్లు చాలు. మీరు తింటున్న వరి బియ్యానికి కేజీకి ఎనిమిది వేల లీటర్ల నీళ్లు కావాలి. మీరు తాగుతున్న ఆ చక్కెరకు ఒక కేజీకి ఇరవై ఎనిమిది వేల లీటర్ల నీళ్లు కావాలి. మీరు తింటున్న కోడిగుడ్లు మాంసానికి ఒక్కొక్క కేజీకి యాభై వేల లీటర్ల నీళ్లు కట్టాలి. ఇంకా పదహైదు సంవత్సరాల్లో నీళ్లు ఉండవు, ఎనర్జీ ఉండదు, ఇంధనం ఉండదు. అంటే నీళ్లు లేని పరిస్థితుల్లో మీరు వరి పెంచలేరు, గోధుమలు పెంచలేరు, చెరకు పెంచలేరు, మాంసం తయారు చేసుకునేదానికి వీలు లేదు. ఇంకా పదహైదు సంవత్సరాల్లో హాహాకారాలతో మానవ జాతి ఆకలితో గడిపే సమయం ఆసన్నమవుతుంది. It's all just going to be twenty more years. So నీళ్ళు లేవు, డ్యాములు కట్టి కూర్చున్నారు, నీళ్ళు వస్తాయి కదా, ఎత్తి పోస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అంటున్నారు. పోసేదానికి నీళ్ళు ఉంటే కదా. ఇది is a reality, it's not a reality show. అంటే నీళ్లు లేని ఆ పరిస్థితుల్లో నాలుగు వానల్లో పెంచుకొని తినగలిగేదానికి సాధ్యమయ్యేది ఈ సిరిధాన్యాలు మాత్రమే, ఇంకేదీ లేదు. Let the humanity decide. ఇప్పుడే ఆలోచించండి, ముందు జాగ్రత్తలు తీసుకోండి. అప్పుడు మళ్ళా మీరు పెంచుకోవాలంటే ఈ కంపెనీలు ఈ ధాన్యాలని, బీజాలను సమేతంగా నిర్నామం చేసి ఉంటాయి. మీరు ఇప్పుడు తినకపోతే, రైతులు పెంచడం ఆపి చేస్తే ఏడు సంవత్సరాల్లో విత్తనాలు మొలకలెత్తవు. ఈ భయంతోనే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను అమెరికా వదిలిపెట్టి ఈ విత్తనాల్ని ఎలాగైనా సంరక్షించుకోవాలి, మన పేద రైతులను మళ్ళా పెంచేట్టు చేయాలి, ఈ విత్తనాలకి ఈ ధాన్యాలకి విలువ కలగచేస్తే మాత్రమే ఇది సాధ్యమని చెప్పి ఈ భయంకరమైన రోగాల్ని బాగు చేసేదానికి ఈ అద్భుతమైన రచనాత్మక ధాన్యాల్ని దేవుడు మనకిచ్చాడు అని దేవుణ్ణి స్మరించుకుంటూ ఈ కార్యం మొదలుపెట్టాను.
ఇంతే ఆరోగ్య రహదారిని నిర్మించాం మేము. మొత్తం మీకు కాదు, ప్రపంచానికంతా. ఆసుపత్రికి వెళ్తారో రైతుల దగ్గరికి వెళ్తారో మీరే నిర్ణయించుకోండి. చాలా చాలా ధన్యవాదాలు. Thank you very much.